కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం శ్రీ ప్రతిభ విద్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ ప్రతిభ విద్యాలయ సంస్థ అధినేత దాసం శేషారావు ముఖ్య అతిథిగా హాజరై భారత మాత చిత్రపటానికి పూలమాలలు వేసి జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దాసం శేషారావు మాట్లాడుతూ భారత మాత కీర్తిని అత్యున్నత త్యాగం చేసిన పరాక్రమవంతులైన స్వాతంత్ర సమరయోధులకు వందనాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏవో నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయులు Satyanarayana, lead A C Nookaraju, pre primary incharge Sujatha, P E T Shiva, ఉపాధ్యాయులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దానికోసం మనం ఏం చేయాలి, పిల్లలుగా మీరేం చేయాలనేది నేను మాట్లాడతాను. మీరు చేయవలసింది, మీలో ఉండవలసింది first quality discipline, social responsibility, will power, commitment, determination. ఇవి మన దగ్గర ఉండాలి. డిసిప్లైన్ డిసిప్లైన్ అంటే పెద్ద విషయం కాదు. మన కోసం ప్రాణాలు అర్పించిన ఆ త్యాగధనుల కోసం, త్యాగమూర్తుల కోసం మనం చేయవలసిందే డిసిప్లైన్ ఏంటంటే, మీరు వెళుతున్నప్పుడు లైన్లో వెళ్ళండి, వస్తున్నప్పుడు లైన్లో రండి. Very simple discipline.